నమస్తే, A1 Sri మీడియాకు స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుల పక్షం. నేటి వార్తా విశేషాలు. పుట్టినరోజు పండగలకు చాలామంది లక్షల పెట్టుబడి పెట్టి ఫంక్షన్ హాల్లో కేరింతలు కొడుతూ సంబరాలు జరుపుకుంటారు. కెమికల్ కేకుల పైన కొవ్వొత్తులు వెలిగించి వాటిని ఆర్పేసి సాంప్రదాయాలకు విరుద్ధంగా రబ్బరుతోన అట్ట ముక్కలతోన తయారు చేసిన పూలు పేపర్లు వెదజల్లి ఊపరబుడ్డలు పేల్చుతారు. కేకులు కడుపారా తింటారు. వాటిని చూసి ధనికులు ఆనందపడతారు, నిరుపేదలు నిరుత్సాహపడతారు. వీటిని గమనించిన అనంతపురం జిల్లా సమాచార హక్కు ఉపాధ్యక్షుడు కోటిగంటి నబీరసూల్ పెద్ద కుమారుడు కోటిగంటి అమీర్ బాషా తన 21వ పుట్టినరోజున తాడిపత్రి పట్టణంలో ఉన్న సైదు మస్తాన్ వలి దర్గా, రైల్వే స్టేషన్, నంద్యాల రోడ్, విశాల మార్ట్ వెనక భాగంలో పూరు గుడిసెల్లో ఉన్న అనాథులకు, యాచకులకు, వృద్ధులకు పాలు పండ్లు పంపిణీ చేసి అన్నదానం చేశారు. అంతేకాకుండా ఆర్థిక సహాయం కూడా చేశారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ, మా నాన్న కరోనా సమయంలో కూడా రెడ్ జోన్లో ఉన్న వారందరికీ అన్నదానం చేశారు. మా తండ్రి మాకు స్ఫూర్తి అన్నారు. ప్రవీణ్, హుసేన్, అజయ్, డికే హుసేన్ పీరా, మహబూబ్ బాషా, కడియాల పెద్ద హాజీ, సింగనమల దస్తగిరి మెకానిక్, శ్రీనివాసపురం బాబయ్య, వి హుసేన్ పీరా, అబ్దుల్ రజాక్, నూర్ బాషా, అదేవిధంగా ముస్లిం దూదేకుల సేవా సంఘం సభ్యులు, బంధుమిత్రులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని సపోర్ట్ ఇచ్చి ప్రోత్సహించిన అందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ బాగుండాలని, ఈ జట్టు ఇలాగే కొనసాగాలని.